శ్రీ గూగుడు కుల్లాయి స్వామి మకానం రంగస్వామి నగర్ అనంతపురం నందు చిన్నపీర్ల పండుగ 2024 సంవత్సరం మొదలుపెట్టడం జరిగింది. ఈ నెల 22వ తారీఖున స్వామివారి పెట్టిమెరవణి జరిగింది. ఆల్రెడీ మా కుల్లాయి స్వామి యూట్యూబ్ ఛానల్ నందు వీడియోలు రిలీజ్ చేయబడ్డాయి. అలాగే ఈ మకానం నందు కుల్లాయి స్వామి పండుగను గత 32 సంవత్సరాలుగా జరుపుతున్నాం. అలాగే ఇక్కడ చాలామంది గ్రహపీడ, అలాగే రోగ బాధితులు అయినటువంటి వాళ్ళు వచ్చి చాలా వరకు నయమైనటువంటి వాళ్ళు ఉన్నారు. అలాగే చాలామంది సమస్యలతో వచ్చి వాళ్ళ సమస్యలు తీర్చుకున్న వాళ్ళు ఉన్నారు. సో ఇక్కడ మురళీ స్వామి వారు కుల్లాయి స్వామి హాజరీ నడిపి సో వచ్చిన భక్తాదులందరికీ కూడా వాళ్ళ యొక్క సమస్యలను తీరుస్తున్నారు. అంతేకాకుండా కుల్లాయి స్వామి మకానం నందు పండుగ సందర్భంగా పండుగ జరిగేటప్పుడు ఒక 2-3 ప్రత్యేకతలు ఉన్నాయండి. సో అనంతపురం జిల్లాలో ఎక్కడా కూడా స్వామివారిని ఎత్తుకోవడానికి ముందే గుండంలో దిగి రావడం అనేటువంటిది ఒక ప్రత్యేకత ఈ మకానం నందు ఉంటుంది. ఏ గోడ అయినా సరే స్వామివారిని ఇక్కడ 5 మంది స్వాములు, 6 మంది స్వాములు ఉన్నారు. ఎవరైనా సరే స్వామివారిని తీసుకోవాలనుకుంటే మొట్టమొదట గుండంలో అగ్నిగుండ ప్రవేశంలో చేసి వచ్చి స్వామివారిని తీసుకొని మరి రెండవసారి అగ్నిగుండ ప్రవేశం చేయాలి. ఇది మా మకానం నందు ప్రత్యేకత అండి. ఇలాంటి ప్రత్యేకత నాకు తెలిసి అనంతపురం జిల్లాలో ఎక్కడా ఉండదు. సో అదేవిధంగా ఇందాక చెప్పినట్టుగా ఎలాంటి గ్రహ పీడ సమస్యలు, రోగ నివారణ సమస్యలు ఏవైనా కూడా ఈ మకానం నందు తీర్చబడతాయి. దయచేసి మీకు ఎవరికైనా సమస్యలున్నా కూడా రంగస్వామి నగర్ నందు గల కుల్లాయస్వామి మకానానికి సంప్రదించగలరని కోరుతున్నాం. అలాగే ఈ పండుగ 25వ తారీఖున అంటే గురువారం రోజు 25వ తారీఖున చిన్న సరగెత్తు జరుగుతుంది. 7వ సరగత్తుకు స్వామివారి ఊరేగింపు కూడా జరుగుతుంది. అలాగే 27వ తారీఖున స్వామివారి పానకాలు నిర్వహించబడతాయి. 28వ తారీఖున ఉదయం, ఆదివారం ఉదయం అగ్నిగుండ ప్రవేశం చేయబడుతుంది. అలాగే సాయంత్రం స్వామివారి జల్దీకి తీసుకెళ్ళడం జరుగుతుంది. అలాగే 30వ తారీఖున మీరు చూస్తే 30వ తారీఖున స్వామివారి జియారత్ కార్యక్రమాలు కూడా ఘనంగా నిర్వహించబడతాయి. భక్తాదులు ఎంతమంది అన్నా రాని వాళ్ళందరికీ కూడా భోజన సదుపాయాలు కల్పించబడతాయి. అలాగే స్వామివారి చివరి దర్శనం కూడా చూపించబడుతుంది. సో ఈ యూట్యూబ్ ఛానల్ ద్వారా సో రంగస్వామి నగర్ నందు గల శ్రీ కుల్లాయస్వామి మకానం గురించి తెలియపరచాలని, అలాగే తెలియని వారికి తెలియపరచాలని కోరుకుంటూ ధన్యవాదాలు. శ్రీ గూగుడు కుల్లాయి స్వామికి.
శ్రీ కుల్లాయి స్వామి వారి బ్రహ్మోత్సవాలు 2024 అనంతపురం నగరం రంగస్వామి నగర్లో ప్రారంభమయ్యాయి. గురువారం రోజు స్వామివారి చిన్న సరిగెత్తు అంటే ఈరోజే కాబట్టి శ్రీ శ్రీ కుల్లాయి స్వామి వారి భక్తాదులందరికీ BaBa Blasting YouTube channel తరపున ఆహ్వానం పలుకుతున్నాను. ఈరోజు సాయంత్రం స్వామివారి చిన్న సరిగెత్తు ప్రారంభమవుతుంది కాబట్టి భక్తాదులందరూ తప్పక విచ్చేయవలసిందిగా కోరుకుంటున్నాను. మీకోసమే చిన్న వీడియో తీసి చూపిస్తున్నా ఫ్రెండ్స్.
Friends, welcome to BaBa Blasting YouTube channel. దాదాపుగా 32 సంవత్సరాలుగా అనంతపురం నగరంలో రంగస్వామి నగర్లో కుళ్లాయిస్వామి మకానం అంటే తెలియని వారంటూ ఎవరూ లేరు. ఒక 2 సంవత్సరాలుగా కుళ్లాయిస్వామి మకానం రంగస్వామి నగర్ అనంతపూర్ పేరుతో ఒక యూట్యూబ్ ఛానల్ నడుపుతున్నారు. ఈరోజు నేను నా ఛానల్ ద్వారా ఈ మకానం గురించి ఈ వీడియో చేస్తానని కల్లో కూడా అనుకోలేదు. కానీ ఈసారి అనుకోకుండా ఊహించని విధంగా అకస్మాత్తుగా వచ్చి వీడియో తీస్తున్నాను. ఎందుకంటే దాదాపుగా muharram నెల ప్రారంభమైనప్పటి నుంచి గూగుడుకు వెళ్ళి తీశాను. ఆ తర్వాత గూగుడు కుళ్లాయిస్వామి ఎలా గూగుడులో అయితే ఫేమస్ అలా మా రంగస్వామి నగర్లో కుళ్లాయిస్వామి కూడా అంత ఫేమస్. అక్కడికి ఎంతోమంది భక్తులు వస్తున్నారు, దానిలో సగంలో సగం కూడా ఇక్కడికి వస్తున్నారు ఎంతోమంది. దాదాపుగా 32 సంవత్సరాలుగా రంగస్వామి నగర్లో ఏ చిన్న పిల్లవాడిని అడిగినా చెప్తారు ఈ మకానం గురించి. మకానం పెద్దలు, మకానంకు సంబంధించిన గోడ మురళీ స్వామి గారు మన మధ్యన ఉన్నారు. ఆయనతో కూడా రెండు మాటలు మాట్లాడదాము. స్వామి, మకానం ఏర్పడి ఎన్నేళ్ళైంది?
32 సంవత్సరాలు.
32. రేపు జరగబోయే కార్యక్రమాల గురించి మాకు తెలియజేస్తారా?
రేపు అంటే 25వ తేదీ చిన్న సిరియత్తు స్వామి మెరవన ఉంటుంది. 27వ తేదీ పానకాలు, 28వ తేదీ ప్రొద్దున్నే ఉదయం అగ్నిగుండ ప్రవేశము, సాయంకాలం జల్దికి పోతాయి. 30వ తేదీ 3 రోజులు జియారత్తు, అన్నదాన కార్యక్రమము, స్వామివారి చివరి దర్శనము ఉంటుంది.
ఇప్పుడు పీర్ల పండగ తర్వాత ఎవరైనా కానీ ఇక్కడికి వచ్చి ఏదైనా సమస్యలు ఉన్నా చెప్పుకోవాలంటే ఎలా ఉంటుంది, ఇక్కడ ఏమి అనేది కాస్త చెప్తారా?
ప్రతి గురువారము పూజ ఉంటుంది, అమావాస్యకి పూజ ఉంటుంది. ప్రతిరోజు సాయంకాలం 7 నుంచి 9 వరకు ఎవరైనా వచ్చినా కూడా వారి సమస్యలకు పరిష్కారం చెప్పబడుతుంది.
ఇది ఈ రంగస్వామి నగర్లో కుళ్లాయిస్వామి మకానంలో ప్రత్యేకత. పీర్ల పండగ తర్వాత కొన్ని చోట్ల ఉంటుందో ఉండదో నాకైతే తెలియదు, కానీ అనునిత్యము ప్రతిరోజు ఇక్కడ సాయంత్రం 7 నుంచి 9 వరకు ఇక్కడ ఎటువంటి సమస్యలున్నా భక్తాదులకు సవాల్ జవాబు చెప్పడంలో మురళీస్వామి వారు, కుళ్లాయిస్వామి భక్త బృందం ఎప్పుడూ రెడీగా ఉంటారు. ఇక్కడ అమావాస్య, పున్నమి, పీర్ల పండగ తర్వాత మామూలు టైంలో కూడా ప్రతిరోజు ఇక్కడ పూజలు జరుగుతుంటాయి. మీరు కూడా విచ్చేసి ఇక్కడ పండగలో ప్రతి ఒక్కరూ పాల్గొనవలసిందిగా BaBa Blasting YouTube channel తరపున మరీ మరీ కోరుకుంటున్నాను.